కిడ్స్ రిలేటెడ్ సెంటెన్సెస్ అంటే మనం పిల్లలకి డైలీ మనం తెలుగులో ఏమైతే పదాలు వాడతామో వాటిని ఇంగ్లీష్లో ఎలా చెప్తారో ఇప్పుడు చూద్దాం ఓకే నెంబర్ వన్ సరిగ్గా కూర్చో అంటే ఇంగ్లీష్లో సిట్ ప్రాపర్లీ సెకండ్ అల్లరి చేయకు డోంట్ మేక్ నాయిస్ ఆర్ డోంట్ బీ నాటి అండ్ థర్డ్ వన్ అవన్నీ తీయకు డోంట్ టేక్ దెమ్ ఆల్ అంటే డోంట్ టేక్ దెమ్ ఆల్ అండ్ నంబర్ ఫోర్త్ పరిగెత్తకు డోంట్ రన్ దాహంగా ఉందా ఆర్ యూ థర్స్టీ ఆర్ యూ థర్స్టీ ముక్కు తుడుచుకో వైప్ యువర్ నోస్ వైప్ యువర్ నోస్ అండ్ సెవెంత్ త్వరగా చెయ్యి డూ ఇట్ క్విక్లీ డూ ఇట్ క్విక్లీ ఫోన్ చూడకు డోంట్ లుక్ ఎట్ ద ఫోన్ డోంట్ ఎట్ ద ఫోన్ ఏం చేసావు వాట్ డిడ్ యూ డూ వాట్ డిడ్ యూ డూ నిద్ర లేవు వేకప్ ఆర్ టు వేకప్ ఆర్ టు వేకప్